శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, ప్రతిదీ ఫోను ద్వారా, పూజల ద్వారానే. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లం కి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడ మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక, కటిక దరిద్రుడిని సైతం రాత్రికి రాత్రి కోటీశ్వరుని చేయగల సత్తా ఉన్నటువంటి ఫోటో. ఈ ఫోటోని ఒక్క 5 నిమిషాల్లో చూస్తే చాలు, మీ దరిద్రం వదిలిపోతుంది. అలాగే ఈ ఫోటోని చూసి మీ మనసులో ఏం కోరుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అంతటి అద్భుతమైన, అంతటి శక్తివంతమైన ఒక ఫోటో గురించి ఈరోజు చెప్పబోతున్నానండి. ఎంత అద్భుతాన్ని చేసి చూపిస్తుంది అంటే ఈ ఫోటో మనకు తెలియంది ఏమి కాదు, మనకు తెలుసు, పరిచయం ఉన్న ఫోటోనే. కానీ ఎలా ఉపయోగించుకోవాలో తెలియదు, మన కోరిక ఎలా కోరాలో తెలియదు, మన దరిద్రాన్ని ఎలా మనం తొలగించుకోవాలో తెలియదు, మనకు రావాల్సిన వాటిని ఎలా రప్పించుకోవాలో, సొంతం చేసుకోవాలో, అట్రాక్ట్ చేసుకోవాలో తెలియదు. మనం ఉపయోగించే విధంగా ఉపయోగించాము అంటే అద్భుతాలను సృష్టిస్తుంది ఈ ఫోటో. అలాంటి ఒక అద్భుతమైన ఫోటో గురించి ఈ రోజు చెప్పబోతున్నానండి. చాలా మంది మాకు డబ్బు రావటం లేదు, సంపాదన పెరగటం లేదు, రావాల్సినటువంటి ప్రమోషన్స్ రావట్లేదు, ఇంక్రిమెంట్స్ రావట్లేదు, కోరిన జాబ్ రావట్లేదు, కోరిన కంపెనీలో కోరిన జాబ్ రావట్లేదు, కోరిన వ్యక్తితో పెళ్లి జరగట్లేదు, సంతానం లేదు, హెల్త్ లేదు, వెల్త్ లేదు, ముఖ్యంగా లక్ లేదండి, గుడ్ లక్ లేదు. మా అంత అన్లక్కీ ఫిలర్స్ ఇంకొకరు ఉండరు. ఏది చెయ్యబోయినా, ఏది పట్టుకున్నా, ఏది ముట్టుకున్నా మాడి మసైపోతుంది. ఒక్కటంటే ఒక్కటి కలిసి వస్తే ఒట్టండి, మా జీవితంలో కలిసి వస్తుంది అన్న నమ్మకం లేదు. అలాంటి ఒక స్థితికి వచ్చేసాం, అలాంటి దరిద్రంలో ఉన్నాం మేము. బంగారాన్ని ముట్టుకుంటే కూడా మట్టి అయిపోతుందేమో అని మాకు భయం వేసి బంగారాన్ని ముట్టుకోకుండా ఉన్నామండి. ఏమో ఎక్కడో కాసింత డబ్బు చేకూరితేనో ఎవరైనా గిఫ్ట్ గా బంగారం ఇస్తే దాన్ని కూడా పోగొట్టుకుంటున్నామండి. మా దరిద్రం ఏంటో, మాకు రావాల్సిన డబ్బు వస్తే కూడా ఎలా మంచి నెలల ఖర్చు అయిపోతుందో తెలియదు. అవసరానికి మా దగ్గర తీసుకున్న వాళ్ళు కూడా డబ్బు మళ్ళీ రిటర్న్ ఇవ్వాలంటే చస్తే ఇవ్వరు. మాకు రావాల్సిన డబ్బు మాకు ఇవ్వటానికి మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకోపో అంటారు. అంటే మాకు లక్ అనేది ఏ విధంగా తోడవ్వట్లేదో ఇక్కడ ఈ పరిస్థితులు చూస్తే అర్థమవుతుంది. అంత అన్లక్కీ మేము, మాకు గుడ్ లక్ అన్నది కలిసి రావట్లేదు, అదృష్టం అన్నది మాకు కలిసి రావట్లేదు, ఏం చేసినా కూడా కలిసి రావట్లేదు అని బాధపడేవాళ్ళు ఈ ఒక్క ఫోటోని ఎక్కడ పెట్టుకోవాలి తెలుసా? మీ మొబైల్ వాల్ పేపర్గా సెట్ చేసుకోండి చాలు, అద్భుతం జరుగుతుంది. అయితే మనకు శ్రీయంత్ర స్థాపన ఇంట్లో చేసుకుంటే పూజలు ఉంటాయి, నైవేద్యాలు ఉంటాయి, నియమాలు ఉంటాయి, ఎన్నో రూల్స్ ఉంటాయి. కానీ చాలా మంది భయపడతాం అమ్మో అని. కాకపోతే మొబైల్ వాల్పేపర్గా పెట్టుకుంటే పూజలు అవసరం లేదు, నైవేద్యాలు అవసరం లేదు. కానీ లక్కు వస్తుంది చూడండి, విపరీతంగా లక్కు కలిసి వస్తుంది. మీరు కనుక నేను స్క్రీన్ మీద ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసుకొని దాన్ని ప్రింట్అవుట్ తీపించుకొని మీ మొబైల్ వాల్పేపర్గా పెట్టుకోండి, లేదా స్క్రీన్ షాట్ తీసుకొని మొబైల్ వాల్పేపర్గా సెట్ చేసుకోండి. ఉదయం నిద్ర లేవగానే ఏం చూడకండి, మొబైల్ ఆన్ చేసి ఒక్కసారి మీ మొబైల్ ఈ వాల్పేపర్ ఏదైతే పెట్టుకున్నారో స్క్రీన్ మీద ఉంటుందో శ్రీయంత్రాన్ని చూడండి. మీ రోజు ఎలా ఉండాలి అనుకుంటున్నారో దాన్ని కోరుకోండి. మీరు ఎంత డబ్బుని అట్రాక్ట్ చేయాలనుకుంటున్నారు, మీరు జాబ్ని అట్రాక్ట్ చేయాలనుకుంటున్నారా, హెల్త్నా, కోరిన వ్యక్తినా, లేకపోతే సంతానాన్న, ఎగ్జామ్స్లో మార్క్స్, మీరు ఏం కావాలనుకుంటున్నారు? నిద్ర లేవగానే ఆ శ్రీయంత్రాన్ని ఒక్క 5 నిమిషాలు అలా చూస్తూ మీ మనసులో కోరిక చెప్పుకోండి. ఇక ఆ తర్వాత లేచి మీ పనులు మీరు చేసుకోండి. నైట్ పడుకునేటప్పుడు ఒక్క 5 నిమిషాలు ఈ మొబైల్ వాల్ పేపర్లో ఏదైతే శ్రీయంత్రం పెట్టుకున్నారో దాన్ని చూస్తూ మీకు ఏం కావాలో సంకల్పం చెప్పుకోండి. ఇలా ప్రతిరోజు ఉదయం ఒక 5 నిమిషాలు, సాయంత్రం ఒక 5 నిమిషాలు చూసారు అనుకోండి, మీకు ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. మీ మైండ్లో ఉన్న చెడు ఆలోచనలు పోతాయి, బద్ధకం పోతుంది, సోమరితనం పోతుంది, లేజినెస్ పోతుంది. మీకు సంపాదన పెంచుకోవటానికి ఎలా ఆలోచించాలో, అవకాశాల కోసం ఎలా మీరు అట్రాక్ట్ చేయాలో ఆలోచనలు పుడతాయి. ఈ ఒక్క వాల్ పేపరు మీ మొబైల్ వాల్ పేపర్గా పెట్టుకున్నారు, మీ మొబైల్ స్క్రీన్లో వాల్ పేపర్ పెట్టుకున్నారు అంటే హెల్త్, వెల్త్, సక్సెస్, కోరిన జాబు, కోరిన డబ్బు, కోరిన వ్యక్తి, కోరిన సంతానం, బిజినెస్లో గ్రోత్, కెరియర్లో గ్రోత్, ఒక్కటా రెండా ఎన్ని మిరాకిల్స్ జరుగుతాయి అంటే ఈ ఒకే ఒక ఫోటో అంతే. ఇక్కడ మీరు మంత్రాలు చెప్పాల్సిన అవసరం లేదు, స్విచ్ వర్డ్స్ చెప్పాల్సిన అవసరం లేదు, పూజలు లేదు, నైవేద్యాలు లేదు, నియమాలు లేవు, తల స్నానాలు లేవు, ఏం లేవు. ఒక్క 5 నిమిషాలు లేచిన వెంటనే 5 నిమిషాలు చూస్తే చాలు, మీ దశ తిరిగిపోతుంది, మీ దరిద్రం వదిలిపోతుంది. అలాంటి వ్యక్తులు మీకు కనెక్ట్ అవుతారు. ఎలాంటి వ్యక్తులు? మీరు సక్సెస్ అయ్యేటటువంటి వ్యక్తులు, మిమ్మల్ని సక్సెస్ చేసేటటువంటి వ్యక్తులు, అటువైపు నడిపించే వ్యక్తులు, మీకు డబ్బుదారులు విపరీతంగా కనిపించే అలాంటి వ్యక్తులు, మీకు ఉద్యోగ అవకాశాలు తెప్పించేటటువంటి ఒక వ్యక్తులు. మీ ప్రాబ్లం ఏదైతే ఉందో ఆ ప్రాబ్లం పోగొట్టడానికి అటువంటి వ్యక్తులతో కనెక్ట్ చేస్తుంది మిమ్మల్ని, మీ ఆలోచనల్ని, మీ అడుగులని ఆ దిశలో మిమ్మల్ని నడిపిస్తుంది ఈ శ్రీ యంత్రం. ఒకసారి పెట్టుకొని చూడండి, 1 వీక్ పెట్టుకొని చూడండి, మీ లైఫ్ మారితే లైఫ్ లాంగ్ కంటిన్యూ చేసుకోండి. మీ లైఫ్ మారలేదా తీసేయండి, నో ప్రాబ్లం. ఇక్కడ రూపాయి ఖర్చు లేదు.
ఇక్కడ బాధపడాల్సిన లేదు, శ్రమ పడాల్సిన అవసరం లేదు, కష్టపడాల్సిన అవసరం అంతకంటే కూడా లేదు. 1 వీక్ నా మాట మీద నమ్మకం ఉంచు. 1 వీక్ మీ మొబైల్ వాల్ పేపర్గా స్క్రీన్ మీద ఈ ఒక్క నేను చూపిస్తున్న ఫోటోని, ఈ శ్రీ యంత్రాన్ని పెట్టుకొని చూడండి. మీ లైఫ్ మారితే ఉంచుకోండి, మారకపోతే తీసేసి మీ ఇష్టం వచ్చింది పెట్టుకోండి. అదైతే నేను చెప్తాను 100కి 1000% కూడా వర్క్ అవుతుంది. కోరిన ప్రతి కోరిక తీరుతుంది, మనసులో ఉన్న ప్రతి సంకల్పం నెరవేరుతుంది. మనలో ఉన్న చెడు దృష్టి, చెడ్డ కోణము, వేరే వాళ్ళని మాట్లాడటం కానీ దూషించటం కానీ, మనలో ఉన్న బ్లాకేజెస్, నెగిటివిటీ మొత్తం పటాపంచలైపోతాయి. ట్రై చేసి చూడండి, అద్భుతాన్ని మీరే అనుభవిస్తారు.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా, బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి?
వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.